అందరికీ నమస్కారం. Ayur sastra Deepika ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం ఫ్రూట్ సిరీస్లో భాగంగా పద్దెనిమిదో రోజుకు చేరుకున్నాం. తలనొప్పి అంటే చాలామందికి సాధారణమని అనిపిస్తుంది. కానీ ప్రతి తలనొప్పి ఒకేలా ఉండదు. కొంతమందికి వెలుతురు, శబ్దం, వాసన కూడా తట్టుకోలేని నొప్పిని ఇస్తుంది. ఇది సాధారణ తలనొప్పి కాదు. ఇది అర్ధావభేదక అంటే migraine తలనొప్పి. ఆయుర్వేదంలో అర్ధావభేదక లేదా శిరోరోగ అనేది తీవ్రమైన తలనొప్పి వ్యాధి. ఇది ప్రధానంగా వాత మరియు పిత్త దోషాల ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది. అధిక ఒత్తిడి, నిద్రలేమి, ఉపవాసం లేదా కఫం అధికమయ్యే ఆహారం వల్ల ఇది మరింత తీవ్రమవుతుంది. అందువల్ల మన ఆహారంలో ఫ్రూట్స్ కూడా మనసుకు శాంతినిచ్చేలా, దోషాలను బ్యాలెన్స్ కాపాడేలా ఉండాలి. అందుకే మనం ఇప్పుడు migraine తలనొప్పి తగ్గించుకోవడానికి ఉపయోగపడే ఫ్రూట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా యాపిల్. ఇది శరీరంలో పిత్తాన్ని తగ్గించి మన నాడీని శాంతిపరుస్తుంది. అలాగే ద్రాక్ష migraine వల్ల వచ్చే వేడి మరియు దాహాన్ని తగ్గిస్తుంది. మూడు పోమోగ్రనేట్. ఇది రక్తాన్ని శుద్ధి చేసి తలనొప్పిని తగ్గించే శక్తివంతమైన పండు కింద ఉంటుంది. నాలుగు ఆమ్లా లేదా ఉసిరికాయ. విటమిన్ సి అధికంగా ఉండి పిత్తాన్ని శాంతింపజేస్తుంది మరియు మెదడుకు శక్తినిస్తుంది. ఐదు వాటర్ మిలాన్ లేదా పుచ్చకాయ. శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. వేసవిలో migraine కి ఉత్తమమైన ఫ్రూట్ ఇది. అలాగే స్వీట్ ఆరెంజ్ లేదా బత్తాయి. ఇది నాడీని శాంతిస్తుంది, అలాగే శిరస్సును తేలిగ్గా చేస్తుంది. Migraine తలనొప్పి ఉన్న వాళ్ళు తీసుకోకూడని ఫ్రూట్స్ గురించి తెలుసుకుందాం. మొదటగా మ్యాంగో. ఇది పిత్తాన్ని పెంచి తలనొప్పిని తీవ్రం చేస్తుంది. రెండు పైనాపిల్. ఇది ఆమ్లత్వం ఎక్కువగా ఉండడం వల్ల నాడీ శోధనను అడ్డుకుంటుంది. మూడు అరటిపండు. కఫం పెంచి రక్త ప్రసరణ మందగిస్తుంది, దాంతో migraine ను తీవ్రతంగా పెంచుతుంది. నాలుగు డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదాం, పిస్తా. ఇవి అధికంగా తింటే పిత్తాన్ని ప్రేరేపించి తలనొప్పిని కలిగిస్తుంది. అలాగే జాక్ ఫ్రూట్. ఇది జీర్ణక్రియను మందగించి వాతాన్ని పెంచుతుంది. అప్పుడు మనకు Headache ఎక్కువ అవుతుంది. ఆరు సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటే అధికమైన ఆమ్లత్వం వల్ల తలనొప్పి ముదురుతుంది. Migraine అనేది కేవలం తలనొప్పి కాదు, ఇది మన శరీరం, మనసు ఇంబ్యాలెన్స్ తప్పిందనేది సంకేతం. సరైన ఫ్రూట్స్ తింటే మన నాడులు శాంతిస్తాయి, తల తేలిగ్గా ఉంటుంది. రేపటి వీడియోలో మనం తెలుసుకుందాం స్థౌల్యం అంటే ఒబేసిటీలో ఫ్రూట్స్ ప్రాధాన్యత ఏది అనేది. Stay tune, stay healthy with Ayurveda. ఇలాంటి మరిన్ని ఆయుర్వేదిక్ అప్డేట్స్ కోసం ఇప్పుడే ఫాలో అవ్వండి Ayur sastra Deepika channel. Please like, share, subscribe.